హలో, అదే వంగలపూడి సత్యవతి అండి మా అమ్మ పేరు.
హలో,
ఏదో లోన్ ఏదో
చెప్పండి. అదే హౌసింగ్ టిడ్కో లోన్ చేయించారు కదమ్మా.
లోన్కి ఏదో ఏదండి?
హౌసింగ్ లోను మీకు అపార్ట్మెంట్ వచ్చింది కదా మీ అమ్మగారి పేరున,
వచ్చిందండి.
అది లోన్ 50% చేశారు. అది చేసి ఆల్రెడీ 3 సంవత్సరాలు అయిపోతుంది, 2021లో చేశారు.
అవునండి, 3 సంవత్సరాలు మేము ఇంట్లో ఉన్నామండి. మీ ఇంట్లో లేము కదండి అక్కడ. ఇంకా మేము ఇచ్చారు కరెక్ట్, ఇంకా మా చేతికి ఇవ్వలేదు.
అదే చెప్పేది ఒకసారి వినండి.
చెప్పండి.
మీకు లోన్ కూడా పూర్తిగా చేయలేదు, 50% చేశారు. అంటే 3,65,000కి 1,80,000 రూపాయలు, 1,80,000 చేశారు
ఏంటి?
లోన్.
అవును.
టోటల్ అమౌంట్ చేస్తేనే మీకు 75% అంటే 2,75,000 చేస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుంది. అప్పుడే మీరు ఆ ఇంట్లోకి వెళ్ళడానికి అవుతుంది.
లేత అవ్వదండి, అప్పుడు కావదండి.
ఇప్పుడు రిమైనింగ్ అమౌంట్ ఇప్పుడు రిలీజ్ చేయాలంటే కంపల్సరీ.
అవును మరి మీరు అన్నది కరెక్ట్ అండి. కానీ మేము వెళ్ళకుండా డబ్బులు కట్టమంటే ఎంతవరకు న్యాయమండి అది?
అందుకే వాయిదా కట్టమనట్లేదండి, ఇంట్రెస్ట్ కట్టమంటున్నారు.
అది ఇంట్రెస్ట్ ఎలా కడతారండి? ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇంట్రెస్ట్ కట్టండి అంటే మీరు కట్టలేదు కాబట్టి మీరు కట్టండి అంటే అది ఒక అడగడానికి కొద్దిగా సబబుగా ఉంటుందండి.
ఇప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళాలంటే నెక్స్ట్ అమౌంట్ రిలీజ్ అవుతేనే మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఇలా చేయరండి.
రిజిస్ట్రేషన్ మరి అమౌంట్ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ అవ్వదండి. ఇప్పుడు మీకు ఇప్పుడు చేస్తున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరికి ఇవ్వట్లేదు.
అదే
మీకు తెలుసో లేదో.
అందరూ కట్టారండి అలాగా? అందరూ వడ్డీలే కట్టారండి.
వడ్డీ కట్టాలి కంపల్సరీ.
ఇదేంటండి ఇంట్లో దిక్కుంటే ఎవరికి ఇప్పుడు బ్యాంకులో లోన్ ఇస్తా అంటాడు, కానీ లోన్ ఇవ్వడు, సగం ఇస్తాడు. ఆ సగానికి కాకుండా మొత్తం కల్పిస్తారు వడ్డీ ఏంటి?
మొత్తం కలిపి మొత్తానికి కాదు వడ్డీ మీరు కట్టింది 1,80,000కే 3 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మారిటోరియం పీరియడ్ ఉంటుందమ్మా.
అవును మరి మాకు అలా అలా కాదండి. మా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, ఇంట్లో దిగిన తర్వాత బాబు ఇంత అయింది మీ వడ్డీ, మీ వడ్డీ కట్టండి, అసలు వడ్డీ కలిపి కట్టండి అంటే అది సొవ్వు ఉంటుందండి. కానీ ఏ ఇవ్వకుండానా ఇంట్లో
కాదండి, ఇప్పుడు నేను చెప్పింది మీకు అసలు మీరు ఇంట్లోకి వెళ్ళాలంటే రిమైనింగ్ అమౌంట్ డిస్బర్స్మెంట్ అవ్వాలి. ఇప్పుడు
అలాగే ఎలాగిస్తారండి డిస్కౌంట్?
అది డిస్బర్స్మెంట్ అయితేనే
ఇప్పుడు అలా కాదండి, అది ఎలాగిస్తారు? ఇప్పుడు రెవెన్యూ అమౌంట్ అంటే ఎలాగిస్తారు అది? అసలు ఒక సొవ్వుగా చెప్పండి మీరే. ఒక ఏంటి ఎలాగిస్తారండి దానికి ఒక మాట చెప్పండి మీరే.
ఏటి సబబుగా చెప్పాలి.
ఇప్పుడు
1,80,000 లోన్ అయింది కదమ్మా మీకు. 2,75,000 లోన్ అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు మీ పేరున, మీ అమ్మగారి పేరున. అప్పుడే ఇంట్లోకి వెళ్ళడానికి అవుతుంది.
లేకపోతే వెళ్ళడానికి ఎవరు?
బ్యాంక్ వాళ్ళు మిగతా అమౌంట్ ఇవ్వాలంటే
ఇప్పుడు మేము 10,000 కట్టాం, మేము అలా కాదు, మేము 10,000 కట్టాం కదా, 10,000 కొట్టి వస్తుందా?
ఏ 10,000 కట్టారు?
మన ఇంట్లో అదే డబ్బులు కట్టాలి, 50,000 కట్టాలి, 50,000 కట్టాలన్నారు.
ఆ 10,000 మీరు బ్యాంక్లో కట్టలేదు కదమ్మా. ఇప్పుడు మీకు లోన్ చేసిన బ్యాంక్లో కట్టలేదు.
మేము బ్యాంక్ వచ్చే షిఫ్ట్ కూడా ఉందండి మా దగ్గర, రిసిప్ట్ బ్యాంక్ వచ్చి కట్టాను. అది రిసిప్ట్ గవర్నమెంట్
అదేలే, అంటే ఈ బ్యాంక్ వాళ్ళు కాదు, బ్యాంక్కి కాదు, మున్సిపల్ ఆఫీస్కి కట్టినట్టు లెక్క. అది కమిషనర్ అకౌంట్కి కడతారు, అవునా?
కమిషన్ మేము బ్యాంక్లో కట్టామండి. కమిషన్ అకౌంట్ మాకు ఏ అకౌంట్ తెలదు. బ్యాంక్ వచ్చి కట్టమన్నారు, బ్యాంక్ వచ్చి మేము అమౌంట్ ఇచ్చాం.
బ్యాంక్ వచ్చి కట్టారంటే అది కమిషనర్ అకౌంట్కి కట్టారు. ఇది బ్యాంక్ అంటే మా అది టిడ్కోకి కట్టినట్టు కాదు.
దేనికి కట్టాడండి? ఫ్రీగా ఇచ్చినట్టు మేము 10,000.
ఫ్రీగా కాదమ్మా, మున్సిపల్ ఆఫీస్కి మీ అది కమిషనర్ అకౌంట్కి కట్టారు 50,000. మీరు 50,000 కూడా కట్టలేదు కదా, 10,000 కట్టారు, 50,000 కట్టాలి.
10,000 కట్టు. ఇప్పుడు అలా కాదండి, ఎంత కాదన్నా కొద్దిగా కొద్దిగా ఆలోచించి ఇంట్లో దిగిన తర్వాత డబ్బు
కొద్దిగా కాబట్టి కొద్దిగా అంటే ఇప్పుడు వడ్డీ 39,000 అయితే మిమ్మల్ని 10,000 కట్టమంటున్నారు, ఆలోచించారు కాబట్టి.
వడ్డీ ఎవరు కడతారండి? ఇదేంటి మీ వడ్డీ కడతారు ఎవరన్నా? ఇల్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, చేతికి అమౌంట్ కనీసం అమౌంట్ ఇచ్చినా సరే ఆ అమౌంట్
ఎవరైనా వడ్డీ కడతారంటే ఏంటి, 65,000 కూడా వడ్డీ కట్టిన వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని ఇంకా 10,000 కట్టమంటున్నారు.
డబ్బులు అయితే కట్టమండి ఇప్పుడు అప్పుడే. మీ ఇష్టం మరి, ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు. ఇంట్లో దిక్కుంటా 39,000 వడ్డీ అంటే ఎవరు కడతారండి? అయినా అది కొద్దిగా ఆలోచించాలి కదా మీరంటూను.
అందుకే 39,000 కట్టమని లేదండి, 10,000 కట్టమంటున్నారు.
ఇదేంటి 10,000 అంటారంటే 10,000 అన్నా కష్టపడేవాడికి అది ఎక్కువ ఎక్కువ కాదేటండి. ఇప్పుడు ఎండాగా మరి అవును, మరి 3 సంవత్సరాలు మాకు కానీ అమౌంట్ ఇచ్చారా, ఇల్లు ఇచ్చారా?
అవునమ్మా, 3 సంవత్సరాలు అవుతుంది తీసుకొని.
ఏది ఇవ్వకుండా ఈ అమౌంట్ ఎలా కడతారండి?
అవునమ్మా, ఇప్పుడు మీరు మరి లోన్ చేయకుండా ఇల్లు ఇవ్వరు మీకు. మీకు చెప్తే అర్థం అవుతలేదు మీకు.
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు మీరు అన్నది కరెక్టే.
నువ్వు
ఏమనుకుంటా మీరు ఒకటే, మీరు చేతికి అమౌంట్ ఇస్తారో దానికి వడ్డీ కట్టనంటే దానికి అర్థం, లేకపోతే ఇంటికి ఏదో వస్తువు మీద దేనికో దానికి ఇచ్చారు మీరు, దానికి ఇవ్వాలా?
మరి చేతికి ఇవ్వకపోతే అమ్మ మీ అపార్ట్మెంట్ ఒకసారి వెళ్ళి చూసుకున్నావా? మీ బ్లాకు, మీ ఫ్లాట్ అదే అంటున్నాను, లోన్ అమౌంట్ రిలీజ్.
ఇంకా తయారవ్వలేదండి, అది ఇంకా తయారవ్వలేదు పూర్తిగా, అది ఇంకా తయారవ్వలేదు. సరే డబ్బులు కట్టేస్తాం 10,000ను, రిజిస్ట్రేషన్ అయిపోద్ది, ఇల్లు ఇచ్చేస్తారా? ఎక్కడ ఇచ్చేస్తారండి? ఇప్పుడు కట్టిన వాళ్ళకి 1,00,000 రూపాయలు కట్టాడు పాపం, నానా సంకలం ఆగుతున్నాడు ఆడు.
అమ్మా నేను చెప్పేది వినండి, లోన్ అమౌంట్ టిడ్కోకి వేస్తేనే ఇల్లు కడతారు. లోన్ అవ్వకుండా అది ఇల్లు ఎలా కట్టేస్తారు?
అవును మరి రిజిస్ట్రేషన్ అయిపోయిందన్నారు, అది ఫోటోలు తీసుకొని ఇవన్నీ చేసి సంతకాలు పెట్టుకొని 10 పేపర్ మీద సంతకాలు పెట్టుకొని ఇవన్నీ చేశారు, మళ్ళీ లోన్ అవ్వలేదు అంటున్నారు ఏంటండి?
అవునా, ఆ ఇల్లులు అవి అయిపోయాయి, లోన్ లైన్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారు.
మరి అవును మరి మా.
మీకు అమ్మా ఒకసారి రేపు ఉదయం ఒకసారి మెప్మా ఆఫీస్కి రాయే, 10:30కి నీకు అన్నీ డీటెయిల్గా చెప్తాను, సరేనా?